ఈరోజు నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ నాయకులకు కార్యకర్తలకు అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన గుంటూరు ప్రజలందరికీ కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు ఎంత ఊహించనటువంటి రెస్పాన్స్ ఓ ఈ ఈరోజు వచ్చింది రెండోది నన్ను నమ్మి ఈ పార్లమెంట్ సీటు నాకు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ అదేవిధంగా నన్ను సపోర్ట్ చేసినటువంటి జనసేన పవన్ కళ్యాణ్ గారికి వీరితో పాటు అసలు ఈ పార్టీని పుట్టించినటువంటి ఒక ఆశయ సాధనతో పుట్టించినటువంటి నందమూరి తారక రామారావు గారికి వీళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు రెండు మూడోది ప్రజలకి ఈ దీనివల్ల కొంత ట్రాఫిక్ బ్లాక్ అయ్యి అంతా అయింది వాళ్ళందరికీ కూడా నేను సారీ చెప్తా ఉన్నాను కొంతమంది ఇబ్బంది పడి ఉంటారు ఈ ట్రాఫిక్ సమస్యల వల్ల నా ఉద్దేశం వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టాలని కాదు కాకపోతే ఈ ఎలక్షన్ ప్రక్రియలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది తప్పనిసరిగా కాబట్టి చేయాల్సి వచ్చింది ఏదన్నా ఎవరికన్నా జరిగితే ఆ విషయంలో నన్ను క్షమించండి తర్వాత దీనికి ఇప్పుడు ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే ఇదే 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 ప్రజాస్పందన రేపు మాకు ఓటింగ్ రూపంలో కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను గుంటూరు ప్రజలందరికీ ఈ రోజు చూసినటువంటి ప్రజాస్పందన అనేది ఈ అమరావతికి జరిగినటువంటి అన్యాయానికి ఈ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయానికి ప్రజలు ఒక విప్లవంలాగా తిరగబడి ఈ రోజున రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు నాకు తెలిసి ఈ ప్రాంతంలో ఎలక్షన్ అనేది ఇట్ ఈస్ జస్ట్ ఏ నామినల్ ఆల్రెడీ ఒక భారీ మెజారిటీతో వ్యక్తరీ అయిపోయింది అనేది నేను పర్సనల్గా భావిస్తూ ఉన్నాను ఇంకొకటి గుంటూరు ప్రజలందరికీ కానీ నా కార్యకర్తలకు కానీ నా మీద చూపిన ఈ అభిమానానికి నేను అందరికీ వాళ్ళు ఒకటే హామీ ఇస్తా ఉన్నా మీరు పెట్టుకున్న నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను వమ్ము చేయను ఇప్పుడే కాదు నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు అవినీతి లేకుండా స్వార్థం లేకుండా రాగ ద్వేషాలకు అతీతంగా గుంటూరు ప్రజలకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నా శక్తి మేరకు సహాయం చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ